నమస్తే, Z B nine news కి స్వాగతం. నేను శ్రీలత. గోదావరిఖని G.M. office చౌరస్తా మరియు బి గెస్ట్ హౌస్ చౌరస్తా వద్ద ఉన్న హై టెన్షన్ వైర్ క్లియర్ చేయడం జరుగుతున్న కారణంగా ప్రజలు రేపు పదకొండవ తేదీ ఉదయం ఎనిమిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు మున్సిపాలిటీ చౌరస్తా నుంచి మంచిర్యాలకు వెళ్లే భారీ వాహనాలు మళ్లించడం జరుగుతుందని, మంచిర్యాల నుండి వచ్చే ఆర్టీసీ బస్సులు మిలీనియం కోటర్స్ క్రాస్ నుండి పై ఇన్క్లైన్ చౌరస్తా, గాంధీ చౌరస్తా, మున్సిపల్ చౌరస్తా, ఆర్టీసీ బస్టాండ్ వరకు రావాలని, లారీలు భారీ వాహనాలు ఫ్లైఓవర్ కింద నుంచి ఓసిపి నాలుగు పోయేదారి గుండా వెళ్లి మేడిపల్లి చౌరస్తా నుంచి హైవే రోడ్డు ఎక్కగలరని, కరీంనగర్ నుంచి మంచిర్యాలకు వెళ్లే టూ వీలర్ మరియు four wheeler vehicles R T C bus stand ఎదురుగా ఉన్న ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ ముందు నుంచి గంగానగర్ ఫ్లైఓవర్ వరకు మంచిర్యాల వెళ్లాలని రామగుండం ప్రజలకు రామగుండం ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ B Rajeswara Rao తెలిపారు. ప్రజలు సహకరించాలని కోరారు.
గోదావరి గోదావరి బ్రిడ్జ్ ఏదైతే ఉందో దాని కింది నుండి తీసుకొని Medipalli four incline four incline నుండి ఏ, మేడిపల్లి మేడిపల్లి నుండి ఎన్టీపీసీ వచ్చి ఎన్టీపీసీ దగ్గర జాయిన్ అవుతాయి అవి. అక్కడ నుండి వచ్చే వెహికల్స్ అన్ని అలాగా డైవర్ట్ చేస్తున్నాము. అలాగే ఆర్టీసీ బస్సెస్ వచ్చేసి గంగానగర్ చౌరస్తా, ఫైన్ లైన్ చౌరస్తా, గాంధీ చౌరస్తా, R T C next depot, R T C bus stand వెళ్ళడం జరుగుతుంది. అలాగే హ- మనకు కరీంనగర్ నుండి ఏవైతే మంచిర్యాల వెళ్ళే వెహికల్స్ ఏవైతే ఉన్నాయో, కార్స్ కావచ్చు, టూ వీలర్స్ కావచ్చు, ఇంకా వేరే వెహికల్స్ కావచ్చు, అవి వచ్చేసి మనకు మున్సిపాలిటీ దాటిన తర్వాత మన ట్రాఫిక్ పొజిషన్ ఏదైతే ఉందో, ట్రాఫిక్ పొజిషన్ నుండి స్ట్రైట్గా వెళ్ళిన తర్వాత ఒక హాఫ్ కేఎం వెళ్ళిన తర్వాత మనకు గ్రంథాలయం ఉంటుంది రైట్ సైడ్లో. ఆ గ్రంథాలయం నుండి స్ట్రైట్గా డైవర్ట్ చేసుకుంటే మనకు గంగానగర్ చౌరస్తా వస్తుంది. అ- అక్కడ నుండి డైవర్ట్ చేయడం జరుగుతుంది. ఇది కేవలం ఒక మూడు గంటలు జరుగుతుంది. దీనికి ప్రతి ఒక్కరు సహకరించాలని కోరుతున్నాము. ఇది ప్రెస్కు మరియు సహకరించాలని కోరుతున్నాము.
Sir sir కాదు sir, pain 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 sir.
ఓకేనా?